హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మూడు రకాల పప్పులతో హెల్తీగా మరియు టేస్టీగా రొట్టె చేసి చూపించబోతున్నాను. పొట్టు మినపప్పు, పొట్టు పెసరపప్పు, అలాగే బొబ్బరి పప్పుతో ఇలా రొట్టె చేసుకున్నట్టయితే కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇలా చేసుకుని తినటం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు పొట్టు మినపప్పు, పొట్టు పెసరపప్పు, బొబ్బరి పప్పుతో రొట్టె తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా రొట్టె తయారు చేసుకోవడానికి మూడు రకాల పప్పులను ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుని నీళ్లు పోసి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. పప్పు బాగా నానిన తర్వాత శుభ్రంగా కడిగి కొంచెం పొట్టు ఉంచుకుని మిక్సీ జార్లో వేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండిని ఇలా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి.